అట్లా
Hello guys, welcome to my YouTube channel. Background change అయింది, మా ఇల్లు లేకుండా వేరే ఇల్లు అనుకుంటారా? మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చిన అనమాట. సో ఇవాళ మా అక్క వైభవ లక్ష్మి వ్రతం చేస్తుంది, అంతేనా? కరెక్టేనా? సో వైభవ లక్ష్మి వ్రతం చేస్తుంది అనమాట. సో మేము ఎలా అమ్మవారి డెకరేషన్ అండ్ ఆల్ ఎవరెవరు వచ్చారు ఏంటా అని చెప్పి 2 days vlog అనమాట. Let's go. Already మా అక్క శారీకి ఇదంతా డెకార్ అంతా చేసేసింది, చీర ఎట్లా something Something else draping చేసేసింది అనమాట.
Draping, not decor, it's draping.
అండ్ ఇట్లా
అంటే మీరు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చూసే ఉంటారు, మా మమ్మీ వాళ్ళ ఇంట్లో అయినప్పుడు శారీ డ్రాపింగ్ చేసి సేమ్ అదే మోడల్
సేమ్ అదే అనమాట. కింద ఇట్లా ఒకటి పెట్టేసి పైన అది.
శారీ.
గుర్తుపట్టినారా వీళ్ళందరినీ?
అంటే ఈ
ఈమె దాచుకుంటుంది. ఇదేంటిదంటే, ఏంటిదక్క ఇది చెప్పు?
కాయిన్స్ది వాటర్ ఫాల్.
కాయిన్స్తో వాటర్ ఫాల్
కాయిన్స్తో వాటర్ ఫాల్ అనమాట. సో
అంటే అట్లా అనుకున్నా, లాస్ట్ ఎట్లా వస్తుంది అలా.
యా, సో అమ్ములు లక్కీ చేస్తున్నారు అనమాట దీనిపైన ఎక్స్పెరిమెంట్ ఎట్లా చేస్తున్నారని. ఇట్లా రెండు చెంబులు పెట్టి
ఏంటిది
ప్లాస్టర్ ఏం పెట్టావు?
తర్వాత ఏం చేస్తావు,
ఈడ పెడతాం.
అదే దానికి కూడా చూపియ వీడియో నా ఫోన్లో దానికి పంపించింది చూడు.
ఇట్లా పెట్టి ఇట్లా కాయిన్స్.
ఇట్లా ప్లాస్టర్ లాగా పెట్టి కాయిన్స్ ఇట్లా పడేటట్టు అట్లా సంథింగ్ మేము చూసినాం అనమాట ఒక దగ్గర. సో అట్లా చేద్దామని చెప్పి అనుకున్నాం.
ఈ ప్లాస్టర్ ఎందుకు? బియ్యంలో నిలిచిందిగా.
2019-20
వస్తాయి, బియ్యంలోనే నిలిచిందిగా.
మా అక్క ఇట్లాంటి వాటిలో ఫస్ట్ ఉంటుంది మంచిగా చేయడానికి ఇవన్నీ.
ఇది టచ్ అవుతలేదు అయినా.
మంచిగా వచ్చింది కదా.
సో ఇప్పుడైతే ఇక్కడ వరకు అయిపోయింది అనమాట. అండ్ ఇక్కడ
మొన్న పెట్టావుగా ఏదో
అసలు ఆ రోజే చేస్తుంది
వాటర్ ఫాల్ది కాయిన్స్ ఇట్లా సెట్ చేసినాం అనమాట.
తెచ్చి అలా పెట్టిపోతున్నావా?
మొత్తం
పెట్టేసి అంతే.
ఇట్లా
అది రెడీగా ఉన్న
ఇది ప్లాస్టర్ కనిపించకుండా పుల్లకి
మొత్తం రెండు ఇట్లా పెట్టి ఇది కవర్ చేసేసింది. ఇక్కడేమో కాయిన్స్, తర్వాత నెక్స్ట్
ఇది ఎట్లనే వస్తుందా?
ప్రతి ఒక్క కాయిన్స్కు స్టిక్కర్ పెట్టారు కింద.
ఇక్కడ ప్లాస్టర్ పెట్టాలి,
అంతే
ఫస్ట్ కవర్ చుట్టారు ఏదైనా.
ప్లాస్టర్ ఇట్లా పెట్టి కింద ప్లేట్స్కి ప్లాస్టర్ పెట్టేస్తాం అనమాట. ఇక్కడ హోల్డర్ కానీ ఇట్లా చెంబు పెట్టి పైనుంచి కొబ్బరికాయ పెట్టి అమ్మవారు ఇట్లా కడుతున్నారు తాడుతోనే.
దగ్గర దగ్గర పెట్టు. అట్లా వేస్తాం. అది ఉన్న
ఇది ఏమొద్దు ప్లాస్టర్
ఏమొద్దు ఓకే.
నేనే అని చెప్తే మా అక్క ఎలా కొడుతుంది ఇప్పుడు ఎంట్రన్స్. సో ఇప్పుడైతే ఇక్కడ వరకు పెట్టినాం. సో స్టిక్ పెట్టి ఇట్లా పెట్టేస్తే అయిపోతుంది.
నెక్స్ట్ ఇక్కడ వెనక అంతా మేము డెకరేషన్ చేద్దాం అనుకుంటున్నాం పూలతోని. సో ఇక్కడ అయిపోయినాక అండ్ అక్కడ వాటర్ ఫాల్ అట్లా చేస్తున్నాం కదా, సో అది కూడా అయిపోయాక ఇక్కడ డెకరేషన్ చేద్దామని. సో మేము 6:30 7 అప్పుడు చేయాలంట పూజ. సో అప్పుడు అందరు వచ్చే వరకు మొత్తం అయిపోవాలని చెప్పి మేము ఫాస్ట్ ఫాస్ట్ చేసేస్తాం.
చూడు అంచగా.
మేము 3 రోస్ అట్లా అయినాయి అని చెప్పి, sorry 3 columns, 3 rows 3 columns something ఏదో యా రోజ్ అయినాయి అని ఇంకా కంటిన్యూ చేద్దామని ప్లాస్టర్ అట్లా ఎక్స్టెండ్ చేసి పెడుతున్నాం అన్నమాట.
లైట్ తీసుకుంటుంది అది మౌనిక చాలు.
ఇక్కడ ఇప్పుడు నెక్లెస్ అండ్ వడ్డానం పెట్టేసినాం.
మేము ఆడ మమ్మీ వాళ్ళ ఇంట్లో ఒట్టిగానే ఉన్నాయి తీసుకొచ్చి.
ఇప్పుడు లాంగ్ చైన్ హారం ఇస్తున్నాం అన్నమాట. మామూలు ఏదో చేస్తుంది, ఏం చేస్తున్నావు? సో అక్కడ డెకరేషన్ చేయడానికి అని చెప్పి మేము మామిడాకులతోని ఇట్లా ట్రై చేస్తున్నాం అనమాట. ఏదో చేస్తుంది మా చెల్లె,
ఇది వచ్చినాక పెట్ట.
మా పిన్ని అనుకోవచ్చు, ఇంట్లో పని చేయదు కానీ మళ్ళీ వేరే దగ్గర చేస్తాను. సో ఫైనల్గా రెడీ అన్నమాట అమ్మవారు. ఇక్కడ మేము పెట్టినాం అనమాట ఇట్లా కాయిన్స్తో మేము చేసింది. అండ్ ఇప్పుడు నోట్స్ పెడుతున్నాం. సో ఫైనల్గా ఇలా అమ్మవారిని డెకరేషన్ చేసామన్నమాట. ఇక్కడ 20 రూపీస్ నోట్స్, దానిపైన 10 రూపీస్ నోట్స్.
అయ్యా అమ్ములు
మా అక్కకి నీరసం వచ్చింది పాపం, ఆమె ఏం తినలేదు పొద్దు నుంచి, అందుకే మేము ఫుల్ బగ్గ తిన్నాం.
తినలేదు కదా ఏమైనా. ఓకే మామ, నీకు మాటలు వస్తుంది, పని అవుతుంది. నాకు ఏడవుతుందమ్మా.
ఫుట్బాల్ తెచ్చుకున్నావా? తినిపో. ఫుట్బాలా? ఫ్రూట్ బాల్ సారీ, తిన్నావా?
ఫ్రూట్ బౌల్ తిన్నా, పైనాపిల్ జ్యూస్ ఒకటే. లక్ష్మి అంటేనే ఎలిఫెంట్స్.
అవునా?
అవును, వైభవలక్ష్మి అంటేనే ఎలిఫెంట్స్.
కింద పెడతావు కదా,
కింద పెడతా, ఇంకా ఇవి కింద పెడతా,
కింద పెడతావు, వెనక సైడ్ పెడతావు.
సో
ఇది కింద పెడతా.
ఇట్లా గొంతు దగ్గర పెడతావా?
అన్నీ మా అక్కనే ఇట్లా కొత్త కొత్తవన్నీ నేర్పిస్తాను నాకు.
గొంతు దగ్గర పెడతావా?
ఇది
మా లక్కీ అమ్ములు ఇట్లా డెకరేషన్కి ఇట్లా మామిడి ఆకులు 3, మొత్తం ఎన్ని పెట్టిన
ఇదంతా చేసి రోజు అవుతుంది, ఇలా ఆకులు చేసి రోజు అయితే చాలా టైం పడుతుంది.
అది చేస్తా అన్నది.
ఆకులు?
ఎన్ని పెడతారు అట్లా?
3ఆ 2ఆ?
ఒక 5 పెడతారు, 4 పెడితే సరే, 4
నాలుగు,
4 ఆకులు ఇట్లా పెట్టి మధ్యలో
చాలు.
నాలుగు.
పువ్వు.
అట్లా ఏం చేయరు అంటే మధ్యలో 3, పైన ఒకటి కింద ఒకటి పెడతారు, 5 అయితే
సో ఇక్కడ ఇట్లా డెకరేషన్ చేసాం.
ఇట్లా రౌండ్ వేస్తుంది.
ఎలా డెకర్ చేసామో కామెంట్ చేయండి.
అట్లా చేస్తారు, ఇట్లా పైన ఇట్లా మొత్తం 5 పడతాయి. మరి అట్లా
అండ్ ఇప్పుడు క్యాండిల్స్ ఇట్లా, ఇది ఏడ పెడతాం?
కొంచెం చిన్న.
ముందు పెడదాం.
ఇక్కడ ముందుకు ఇట్లా పెడదామని.
ఫ్లవర్లు అతక పెట్టినా అయిపోవు కదా.
సో ఇప్పుడు ఈ మామిడి ఆకుల్ని ఇట్లా మేము డెకరేషన్ చేసింది ఎలానో చూడండి.
దీపాలకు లేదు, దీపాలకు లేదు.
అంటే ఇప్పుడు మనం ఇంట్లో తోరణాలకి అప్పటికి కూడా యూజ్ అవుతాయి, అండ్ పూజల టైంకి అప్పుడు కూడా యూజ్ అవుతాయి.
డబల్ ప్లాస్టర్ పెట్టి పువ్వు పెడితే ఓవర్. సో ఇట్లా అన్నీ వేసి పెట్టుకుంటున్నాం అన్నమాట.
ఈడున్నాయి చౌకపీట మీద రెండు అయిపోతాయి.
ఇక్కడ ఆల్రెడీ ఒకటి పెట్టి ట్రై చేసినాం, ఆర్ట్స్ లాగా పెడదామని చెప్పి. ఫైనల్గా నేను రెడీ అయిపోయినా, మా అక్క రెడీ అయిపోయి అక్కడ అన్నీ అరేంజ్ చేస్తుంది అనమాట. సో ఫస్ట్ తను రెడీ అయిపోయి నేను రెడీ అయ్యే వరకు ఇంతసేపు పట్టింది. అండ్ వీళ్ళు రెడీ అవుతున్నారు, వాళ్ళు చూపిద్దని చెప్పి అయినా నేను చూపిస్తున్నా. సో ఇట్లా పద్ధతి రెడీ అయినా నేను. మా చెల్లెలు కుర్తాస్ వేసుకున్నారు, దీపాలు పెట్టినాం. అండ్ ఇంకా వేరే వన్ యాడ్ చేసినాం, ఫ్లవర్స్ డెకరేషన్ అదంతా. సో పూజ అండ్ ఎవరెవరు వచ్చినారు ఏంటో చూపిస్తాం, చూసేద్దాం. డెకరేషన్ చేస్తుంటే డిస్టర్బ్ చేస్తాడని మా విరాజ్ని రానిలేదు. సో వచ్చిండు, చూడండి ఏం చేస్తాడు.
అంతా అయిపోయింది. చిట్టి చిట్టి పండు అంతా అయిపోయింది. చిట్టి వచ్చేటట్లేదు.
ఏయ్ రావా, ఓయ్ దా కమ్, రావా, అలిగినావా?
అదే మీరే ఇంకా లేట్ వచ్చిందా?
ఫైనల్గా డెకరేషన్ ఇట్లా కంప్లీట్ చేసినాం అనమాట. ఇక్కడ వైభవలక్ష్మి ఫోటో అండ్ కలుషం ఇవన్నీ పెట్టినాం. సో ఇక్కడ ఇట్లా ఇది డెకరేషన్ చేసినాం అనమాట. ఇట్లా క్యాండిల్స్తోని ఒక సైడ్ పెడితే బాగుంటుంది కదా అని చెప్పి. సో మా నానమ్మ, మా అమ్మమ్మ, మా అమ్ములు వాళ్ళ నాయనమ్మ అనమాట, మా డాడీ, మా అరుణక్క స్వీట్ చేస్తుంది అనుకుంటా.
ఈ ఫస్ట్ డబ్బా, ఇటు సైడ్ ఫస్ట్ డబ్బా. అదే.
మా అక్క పూజ స్టార్ట్ చేసేసింది అనమాట. వైభవలక్ష్మి పూజ విధానం కథ అట్లా టీవీలో పెట్టుకొని పూజ చేస్తున్నాం అనమాట.
ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. 3 సార్లు ప్రదక్షిణ నమస్కారాన్ని చేయండి.
మేము ఇక్కడ లైట్తో ఫిల్ చేసేసినాం.
లోకైకదీపాంగి నమః. స్తనౌ పూజయామి. లలితాయై నమః. భుజాన్ పూజ. ఓం కమలాయై నమః. ఓం కాంతాయై నమః. భుజాయై నమః. ఓం చంద్రరూపాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఓం ఇందుశీతలాయై నమః. ఓం
వీడియో పెట్టి కొట్టాలా?
పెళ్లి కావాలి, ఏం చేయాలని మొక్కు.
సరే రానే మీ ఇంటికి.
హెల్ప్ చేసింది కాబట్టి ఫస్ట్ ప్రిఫరెన్స్ మీ చెల్లికి.
మనసులో.
లూజ్గా పట్టుకో అమ్మా, లూజ్గా పట్టుకొని కొట్టు కొట్టు, గట్టి కొట్టు.
గట్టిగా ఉంది నా కోరిక. అమ్మో. కొబ్బరికాయ ఇచ్చిరా?
చాలా కావాలి.
కామెంట్స్ లో రావాలి, "Why is Mounika trying very hard to meet" అని. అదే ఓకే. నేను కామెంట్ చేస్తా అయితే.
నాకు ఫుల్ అట్లనే ఉండాలి, కటింగ్ కావద్దు.
లైన్గా మళ్ళీ.
సౌభాగ్యవంతుల సేవలనందం సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా.
పోదు పెట్టిర్రు.
ఈశ్వరి మహాకాళి
వీడియో ఆన్ చేయాలి.
చాలా మంచిది.
So here's the vlog of Vaibhava Lakshmi వ్రతం అన్నమాట. సో ఇలా అయ్యింది మేము డెకరేషన్ అండ్ ఆ వాటర్ ఫాల్ లాగా అట్లా చేసినాం కదా, సో ఆ డిఫరెంట్గా అట్లా ట్రై చేద్దాం వైభవ లక్ష్మి అంటే, సో లక్ష్మీ దేవత అన్నట్టు అట్లా చేసినాం అనమాట, ట్రై చేసినాం కొత్తగా. అండ్ మీకు నా వీడియో నచ్చినట్లయితే do like, share and subscribe to my channel. Love you guys, bye.